జర్నలిస్టులంతా సంఘటితంగా ఉండి సమస్యలు పరిష్కరించుకోవాలి. తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ద్వితీయ మహాసభలో వ్యవస్థాపక అధ్యక్షుడు కందుకూరి యాదగిరి. వర్కింగ్ జర్నలిస్టులందరూ సంఘటితంగా ఉండి సమస్యను పరిష్కరించుకోవాలని తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరి యాదగిరి పిలుపునిచ్చారు. సోమవారం హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో గల సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన ద్వితీయ మహాసభలో పాల్గొని మాట్లాడారు. జర్నలిస్టులు ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేసి ప్రజా సమస్యలు ప్రభుత్వానికి తీసుకువెళ్లడమే కాకుండా తమ గురించి, తమ కుటుంబం గురించి ఆలోచించుకోవాలని సూచించారు. ప్రభుత్వం నుండి జర్నలిస్టుల హక్కులు సాధించుకునేందుకు అందరూ కృషి చేయాలని, యూనియన్లకు, అసోసియేషన్లకు అతీతంగా కృషి చేయాలని అన్నారు. తమ ప్రధాన డిమాండ్లైన ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలం ఇవ్వాలి లేదా ఇల్లు కట్టించి ఇవ్వాలని కోరారు. అదేవిధంగా ప్రతి జర్నలిస్టు కుటుంబానికి అన్ని ఆసుపత్రులలో చెల్లుబాటు అయ్యే విధంగా హెల్త్ కార్డులు ఇవ్వాలని అన్నారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతి జర్నలిస్టుకు కుటుంబానికి ఏడాదికి 4 ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, ప్రతిరోజు 1 లీటర్ పెట్రోలు ఇవ్వాలని కోరారు. ఎలాంటి వేతనాలు లేకుండా వార్తల సేకరణ అందిస్తున్న జర్నలిస్టులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థికంగా సహకారం అందే విధంగా వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో గతంలో రాష్ట్ర మంత్రులకు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామని గుర్తు చేశారు. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించేంత వరకు తమ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుందని అన్నారు. మాట్లాడిన అనంతరం అసోసియేషన్ తరపున 2 లక్షల బీమా పథకానికి సంబంధించిన బాండును రిలీజ్ చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దూపాటి శ్యాంబాబు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ దుర్గం బాలు, రాష్ట్ర కోశాధికారి కొరివి సతీష్ యాదవ్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గట్టిగుండ్ల రాము, రాష్ట్ర ప్రచార కార్యదర్శి గొట్టె నాగరాజు యాదవ్, రాష్ట్ర సహాయ కార్యదర్శి నరసింహులు, రాష్ట్ర న్యాయ సలహాదారులు రామకృష్ణ, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ రామకృష్ణారెడ్డి, సూర్యాపేట, మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల అధ్యక్షులు గుంటి శ్రీనివాస్, చేపూరి సాయిబాబు, కొండా శ్రీనివాస్, రాకేష్ కుమారులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ నియోజకవర్గాల అధ్యక్షులు, కార్యదర్శులు, మండలాల జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.